రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు బదిలీలు, ప్రమోషన్లు చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు పి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలంలోని కరివిరాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉద్యోగ విరమణ చేసిన చిత్తలూరి వెంకటేశ్వరరావుకు వారి స్వగృహం అమీనాదాబ్ అమీనాబాద్లో ఏర్పాటు చేసినటువంటి పదవీ విరమణ వీడ్కోలు సన్మాన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షులు పి శ్రీనివాసరెడ్డి, జిల్లా కార్యదర్శి నాగేశ్వరరావు, నడిగూడెం మండల అధ్యక్షులు మోతీలాల్ నాయకులు పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సన్మానించి మెమెంటో అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి చాలా పవిత్రమైందని, ఉపాధ్యాయ వృత్తికి సమాజంలో ఎంతో గౌరవం ఉందని, అలాంటి వృత్తిలో నీతి నిజాయితీగా పనిచేస్తున్న చిత్తలూరు వెంకటేశ్వరరావు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని ఆ వ్యక్తిని అయినటువంటి సేవలను కొనియాడారు. ఇక సన్మాన కార్యక్రమంలో నడిగూడెం యూటీఎఫ్ మండల ఉపాధ్యక్షులు పట్ల శ్రీధర్, మండల audit committee convener Mallepalli Sekhar, Ramapuram ప్రధాన ఉపాధ్యాయులు రామదాసు, సీనియర్ సభ్యులు ముదిగొండ శ్రీను, పవన్ కుమార్, గోపి, కుటుంబ సభ్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు, గ్రామస్తులు తదితరులు పాల్గొని ఘనంగా సన్మానించారు.